రాష్ట్ర వ్యాప్తంగా ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన AP ICET 2022 పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. ఈ ఫలితాలను విశాఖ ఏయూ వీసీ ప్రసాద్ రెడ్డి విడుదల చేశారు. ఈ పరీక్షలో 87.83% అర్హత సాధించారు. జూలై 25న రాష్ట్ర వ్యాప్తంగా 24 నగరాల్లో పాటు హైదరాబాద్లో మొత్తం 107 కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించగా పరీక్షకు 49,157 మంది దరఖాస్తు చేసుకున్నారు. వారిలో 42,496 మంది పరీక్షకు హాజరు కాగా 37,326 మంది అర్హత సాధించారని వీసీ తెలిపారు.
ఫిఫ్త్ ర్యాంక్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుంచి మేల్ కంచుమోజు రాజేష్ 160.89 మార్కులు, 160.89 marks. Sixth ranker Konaseema district female, ఆమె పేరు అరవ లక్ష్మీ జాహ్నవి, 160.63 మార్కులు వచ్చాయి. సెవెంత్ ర్యాంక్ శ్రీకాకుళం నుంచి male candidate Hemanth Kumar, L Hemanth Kumar, 156.53 మార్కులు. Eighth rank West Godavari district male candidate, ఈ అబ్బాయి పేరు నాగదుర్గా వినయ్ కుమార్, ఇంటి పేరు లకమసాని. తొమ్మిదవ ర్యాంకు చిత్తూరు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చింది, ఫిమేల్, అమ్మాయి పేరు టి పద్మావతి, 153.65 మార్క్స్ వచ్చాయి. 10వ ర్యాంకు ప్రకాశం మేల్, ఈ అబ్బాయి పేరు కసుమర్తి నవతేజ్, 153.05. అంటే మొత్తంగా టాప్ 10 ర్యాంక్స్ తీసుకున్నట్లయితే కనుక టాప్ 10 ర్యాంక్స్లో 7 members males, 3 members females ఉండడం జరిగింది. టాప్ 10లో 7 అబ్బాయిలు, 3 అమ్మాయిలు రావడం జరిగింది. అలాగే టాప్ 10లో ఇంట్రెస్టింగ్గా స్టాటిస్టిక్స్లో చూస్తే 3 క్యాండిడేట్స్ టాప్ 10లో శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుంచి రావడం జరిగింది. ఈ టాపర్స్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు సపరేట్ లిస్ట్ ద్వారా వాళ్ళ ఫోటోగ్రాఫ్స్తో సహా మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే డిస్ట్రిక్ట్ వైజ్ ఏ డిస్ట్రిక్ట్ నుంచి ఎంతమంది అపీర్ అయ్యారు, అందులో మేల్స్ ఎంతమంది, ఫిమేల్స్ ఎంతమంది, ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు, ఎంతమంది అపీర్ అయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు, వాళ్ళ స్టాటిస్టిక్స్ కంప్లీట్గా డిఫరెంట్ ఫార్మాట్స్లో, అంటే ప్రెస్కి ఏ టైప్ ఆఫ్ స్టాటిస్టిక్స్.